నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, gold medalist in astrology, Lalitha ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, భోజనం చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
నమస్తే అమ్మా.
అలాగే కొంతమంది ఏం చేస్తుంటారు, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు, చైర్లో కూర్చొని తింటారు, లేదంటే బెడ్ మీద కూర్చొని తింటారు. సో అలా తినొచ్చు అంటారా? అసలు భోజనం చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో తెలియచేయండి.
ఇప్పుడు భోజనము అనేటప్పుడు సరే ప్రాంతీయ పద్ధతుల ప్రకారం ఒకళ్ళు అన్నం తింటారు, ఒకళ్ళు చపాతీ తింటారు. ఏదైనా మనం చెప్పుకునేది మన విధానం ప్రకారం మనం భోజనము అంటే అన్నం. మనకు అన్నం అంటే ఏం చెప్తాం పెద్దవాళ్ళు? పరబ్రహ్మ స్వరూపం అని చెప్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అందుకనే భోజనం చేసేటప్పుడు కూడా కొంతమంది వాళ్ళ ఆ యొక్క దాని ప్రకారం మనకి ఈ పరిసేచన చేయడము, అలాగే లేకపోతే కనీసం భోజనం చేసేటప్పుడు ధ్యానం చేయడం, అన్నపూర్ణాదేవిని తలుచుకోవడం, ఇలా రకరకాల వాళ్ళ పద్ధతుల ప్రకారం చేస్తూ ఉంటారు. అసలు అన్నం తినేటప్పుడు అంటే భోజనం చేసేటప్పుడు బేసిక్ రూల్స్ ఏంటి అని చూసుకున్నప్పుడు బయటికి వెళ్ళొస్తూ ఉంటాం. ఏం చేస్తాం, బయటికి వెళ్ళొచ్చి అవే బట్టలతో కూర్చుని కొంతమంది అన్నం తినేస్తూ ఉంటారు. మనకి అంటే ఎలా అంటే మనకి ఆకలేసేస్తుంది, నీరసం వచ్చేస్తుంది అని చెప్పి ఏం చేస్తారంటే అవే బట్టలతో కూర్చున్నారు. బయటికి వెళ్తాం, రకరకాల మంది మనం ముట్టుకుంటూ ఉంటారు. మన చుట్టూరా కూడా నెగిటివ్ ఆరా అనేది ఏర్పడుతుంది. ఆ బట్టలు మురిగ్గా ఉంటాయి, తగులుతాయి. వాళ్ళు మన తగిలిన వాళ్ళు మంచి వాళ్ళు ఎవరో చెడ్డవాళ్ళు ఎవరో మనకు తెలియదు. మనం అదే బట్టలతో ఇంట్లోకి వచ్చి భోజనం చేసామనుకో, మన ఇల్లు పవిత్రంగా ఉన్న ఇల్లు అపవిత్రం అవుతుంది. అపవిత్రం అంటే ఏదో ఘోరమైన మాటని కాదు. మనకి ఎలా అంటే మన ఇంట్లోకి అవతల వాళ్ళ యొక్క అవన్నీ కూడా మన ఇంట్లోకి మనం చెడువన్నీ మన ఇంట్లోకి తెచ్చుకున్నట్టు అవుతుంది. అవి ఇల్లు అంతా కలిపేసామనుకో ఏమవుతుంది, మన ఇంట్లో కూడా కాస్త నెగిటివ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఏదో కరోనా పేరు చెప్పి జనాలు తెగ చేతులు రుద్దేసి ఇవన్నీ చేసేసారు మనకి ఓ రెండు సంవత్సరాలు. కూరలు ఎండల్లో పెట్టేసి వాటిల్లో పెట్టేసి ఏవి కిరాణా సరుకులు తెచ్చుకున్నా కూడా రెండు రోజుల వరకు రాకుండా బాల్కనీలోకే పాడేసి, ఇంత ఘోరంగా పెద్దవాళ్ళు చెప్పలేదు. కానీ బయట నుంచి వచ్చేటప్పుడు బట్టలు తడిపే, బయటికి వెళ్ళి వచ్చిన బట్టలు తడిపేయడం, లేదా ఆ బట్టలతో భోజనం చేయకపోవడం. భోజనం చేసేటప్పుడు ఏమవుతుంది అంటే మన చేతులు రకరకాల చోట్ల తగులుతూ ఉంటాయి, కాళ్ళు మనకి రకరకాల మనం నడుస్తూ ఉంటాం. మాట్లాడేటప్పుడు డస్ట్, కళ్ళల్లో డస్ట్, ఫేస్ మీద మట్టి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఆ పొగ అవన్నీ మన మొహం మీదకి రావు. సో ఇదే వాటితో మనం ఏదో మామూలుగా ఇలా కడిగేసుకుని తిన్నామనుకో, ఆ తిన్న పదార్థము ఎంత ఇంట్లో శుచిగా చేసినా నీట్గా చేసినా అది మన తినే చేతులు కట్టుకునే బట్టలను బట్టి అది లోపల మనకి శరీరంలో రోగాలనే తెచ్చిపెడుతుంది.
కాబట్టి ముందర ఇంటికి వచ్చిన వెంటనే మన శరీరం ఎప్పుడైతే శుభ్రపడిందో ఆటోమేటిక్గా మనసు కూడా శుభ్రపడు, అంటే శాంతిస్తుంది. చూడండి, అందుకనే చూడండి చిరాగ్గా ఉంది అంటారు. ముందు చిరాగ్గా ఉంటే వీళ్ళు స్నానం చేసిరా అంటాం. ఒంటి మీద నీరు పడేటప్పటికి ఏమవుతుందంటే కొంచెం చల్లబడుతుంది, అప్పుడు భోజనం చేయాలి. అలాగే భోజనం చేసేటప్పుడు ఎలా చెప్పారు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ భోజనం చేయకూడదు. లేదా ఏదో గట్టి గట్టిగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ, లేకపోతే ఇంకోళ్ళ మీద నేరాలు చెప్పుకుంటూ, వాళ్ళని వేరే వాళ్ళని తిట్టుకుంటూ, రోడ్ వీధిలో ఉన్న సోదమ్మ కబుర్లన్నీ చెప్పుకుంటూ భోజనం చేయకూడదు. ఇది ఒక పాయింట్. ఎందువల్ల అంటే ఆ భోజనం అవతల వాళ్ళని తిట్టుకుంటూ మనం భోజనం చేస్తున్నప్పుడు ఆ భోజనం మనకు వంట పట్టదు. భోజనం ఎందుకు చేస్తాం చెప్పు? మన శరీరంలో శక్తి పెరగడానికి, అంటే శరీరం దృఢత్వంగా తయారవడానికి, మనం ఏదైతే పని చేస్తున్నామో ఆ పనికి, అంటే వాడు చేసే వృత్తిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఆ శక్తి రావడానికి. ఎప్పుడైతే మనకి శరీరం శక్తి ఏర్పడిందో తిన్న ఆహారం ద్వారా ఏమవుతుందంటే మన ఆలోచన మనస్సు కూడా మారుతుంది. అందుకనే తినేది కూడా పెద్దవాళ్ళు చెప్తారు, ఇప్పుడైతే జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ పిల్లలు టక్ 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 తినేస్తున్నారు, లేదా చేసుకోకపోతే స్విగ్గీలని ఇవన్నీ ఆర్డర్లు చేసేసుకుంటున్నారు. చూడు చిన్నపిల్లల్లో చూడు విపరీతమైన కోపం ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు తినే ఆహార పదార్థాలు ఎక్కువ తామస గుణాన్ని పెంచుతాయి, అంటే కోపాన్ని పెంచే ఆహార అలవాట్లు. అదే తినే పదార్థం సాత్వికమైన ఆహారం అయినప్పుడు మనిషి యొక్క తిన్న ఆహారం అరిగి మనకి ఆలోచనల మీద కూడా పడుతుంది కదా. ఎప్పుడైతే సాత్విక ఆహారాన్ని తీసుకుంటాడో ఆలోచనలు కూడా సాత్వికంగా ఉంటాయి. ఎప్పుడైతే తామసానికి రజోగుణానికి సంబంధించిన ఆహారాన్ని తీసుకుంటాడో వాడి ఆలోచనలు కానీ ప్రవర్తన కానీ అలాగే ఉంటుంది. అందుకనే మనకు అన్నం తినేటప్పుడు పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ చూడడం కానీ, లేదా చూడండి సాయంకాలమో రాత్రి అయ్యేటప్పటికి ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, లేదా పెళ్ళైన ఆడవాళ్ళు ఎవరైనా సరే ఖాళీగా ఉన్నప్పుడు సాయంకాలం వచ్చి సీరియళ్ళు చూస్తూ తింటారు. ఒక్క సీరియల్ మంచిది లేదమ్మా, ఇది నేను మొహమాటం లేకుండా చెప్తున్నా. ఏ సీరియల్ నుంచి నువ్వు నేర్చుకోవాల్సిన ధర్మం లేదు, ఓ ధర్మబద్ధమైన సీరియల్ ఒక్కటి లేదు, దాని నుంచి మనం ఏం నేర్చుకోకల్లా. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు తింటారు, వీళ్ళతో పాటు పిల్లలు కూడా చూస్తూ తింటారు. ఆ ముద్ద లోపలికి వెళ్ళదు, ఆ చేత్తో అలాగే ఉంటుంది. అది అడ్వర్టైజ్మెంట్ వచ్చే వరకు వీళ్ళకి కదలదు. పోనీ వీళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయి అలా చూసేవాళ్ళవి, వాడా చంపేయి, వాడిని కొట్టేయి, అయ్యయ్యయ్యో నీకు తెలియట్లేదు, అది నిన్ను మోసం చేస్తుంది, వాడు నిన్ను అంటే వీళ్ళు ఆ క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయిపోతారు. ఈ తినే పదార్థం మీద దృష్టి ఉండదు. అలా తినడం వల్ల ఇది వీళ్ళకు వంట పట్టదు.
ఇది వీళ్ళకి వంట పట్టదు. దానివల్ల అనారోగ్య సమస్యలు, లేకపోతే విపరీతమైన ఆలోచనలు, వీళ్ళ దృక్పథాలు మారడం, ఇలాంటివన్నీ కూడా ఇవి ఏర్పడతాయి. అలాగే కొంతమంది కోపం వస్తే కంచాన్ని విసిరేస్తూ ఉంటారు. అన్నం కంచాన్ని అన్నం కంచాన్ని తింటున్న కంచాన్ని ఎప్పుడూ విసరకూడదు, వాళ్ళకి తిండి పుట్టదు దానివల్ల. అలాగే మనకి కో మనకి కంచం ఇప్పుడు ఏదో ఎక్కడో కోపం ఉంది, ఆ కోపాన్ని తీసుకొచ్చి అన్నం మీద చూపించకూడదు. ఇంట్లో పిల్లలు కానీ ఎవరైనా చూడండి, భోజనం చేద్దాం నాకేం అక్కర్లేదు, నువ్వు నన్ను తిట్టావు కదా నేను మాట, పిల్లలు చూడండి రారు, తర్వాత తింటానను, నేను రానను ఇలా చెప్తుంటారు. కాబట్టి అన్నం మీద ఎప్పుడూ కూడా కోపగించకూడదు. రెండు, ఎవరైనా భోజనానికి రమ్మంటారు, ఏదో చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు లేదా మనం ఏదైనా తెలియని ఊరు వెళ్ళినప్పుడు మనం మొహమాట కొలిది ఏమంటాం, ఆ వద్దులేండి పర్లేదని అంటాం. నిజంగా భోజనం సమయానికి ఎవరైనా భోజనానికి పిలిస్తే వెళ్ళాలి. ఏదైనా ఊరు వెళ్ళాం, నిజంగా అక్కడ మనకు చుట్టుపక్కల ఏం తెలియదు, మనకు తెలిసిన ఊరు అనుకో బయటికి వెళ్ళి ఎక్కడొక్కడ తింటాం, నిజంగా అక్కడ మనకేం తెలియదు. తెలియనప్పుడు ఏం చేస్తాం మనం? ఇబ్బంది పడతాం. కాబట్టి అప్పుడు ఏంటంటే వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళాలి. పూర్వం మనకు అందుకనే అంటే ఎప్పుడైతే వద్దన్నామో ఆ రోజు అన్నం పుట్టదంటారు. నిజంగా అలా ఎవరైనా కేకేస్తే వెళ్ళలేదనుకో మొహమాట పడి ఆ రోజు అన్నం పుట్టదు అంటారు. నిజంగా అలాంటివి చాలా ప్రాక్టికల్స్గా చాలామంది ఉన్నాయి. ఏ ఒంటి గంట పన్నెండున్నరకు ఆ ఇంటి యజమాని భోజనం చేస్తాడు, వాళ్ళ ఇంటికి ఏదో పని మీద మనం వెళ్తాం, రండి ఎలాగో వచ్చారు కదా సమయానికి భోజనం చేద్దాం అంటారు వాళ్ళు. అవే వద్దండి నేను ఇంటికి వెళ్ళి తింటానో లేకపోతే అక్కర్లేదండి అని ఆ వెళ్ళాడా ఆ వ్యక్తి ఇంకా వాడికి ఆ పూట అన్నం దొరకదు ఎక్కడ. అలాగే మనకి పూర్వం కూడా చెప్తూ ఉండేవాళ్ళు, ఎవరో ఒక చోట మనకి ఎవరో ఒక ఇంట్లో ఎవరో నౌకరిని వాళ్ళని చెరువు గట్టుకు పంపించేవారు. ఎవరైనా ఊళ్ళోకి వస్తే కొత్త వాళ్ళు భోజనానికి రావాలి, అతిథి అభ్యాగతి అని చెప్పి మనకి అతిథికి పెట్టి తినాలి, విష్ణు స్వరూపం అని చెప్పి చెప్పి మనకి పూర్వం చెప్పేవారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి భోజనం చేసేటప్పుడు కానీ లేదా ఇవన్నీ నియమాలు. భోజనం చేసేటప్పుడు ఇదేం నియమం అండి అని అడగచ్చు, నియమం అని అడగచ్చు. నిజమే, భోజనం చేసేటప్పుడు అతిథిని పెట్టకుండా మనం తినం, మనకు ఆచారం అయితే అది ఉంది. కానీ ఇప్పుడు రోజుల్లో ఎవరు లేరు, ఇప్పుడు రోజుల్లో ఎవరు లేరు. అలాగే గృహస్థుడికి కొన్ని ధర్మాలు ఉన్నాయి పెళ్ళైన వాడికి. ఏంటి అంటే నువ్వు ఒక్కడివి తినడం కాదు, ఇప్పుడు ఇంట్లో ఆడది బియ్యం పోస్తుంది, పోసేటప్పుడు మూడు సోల్లో నాలుగు సోల్లో పోస్తుంది. ఇవి ఎవరి కోసం వండుకుంటున్నావు? నీ పొట్ట గురించి వండుకుంటున్నావు, అవునా? పక్కవాడి పొట్ట గురించి ఏమో వండట్లే వాడు తింటా. అప్పుడు అందుకనే ఆ దోషం మనకు ఆపాదించుకోవడం అంటే ప్రతిదీ కూడా నాది, నాకు కావాలి, నేనే తింటాను అనే భావన ఎప్పుడైతే ఉందో ఆ భావన అధర్మం. నేను తింటాను, నాతో పాటు పక్కవాడికి కూడా పెట్టాలి అనేది ధర్మం, అది ధర్మబద్ధమైన ఆలోచన. అందుకనే ప్రతిరోజు కూడా బియ్యం మనం లెక్క పెట్టిన తర్వాత ఆఖరిని ఒక్క గుప్పిడి బియ్యం తీసి అతిథి అభ్యాగతి అని అనుకు అని అనుకోమని చెప్తారు మనకి. ఎందుకు అంటే మనకి నేను ఒక్కదానే కాదు, నా ఒక్క కడుపు నా ఒక్క కడుపు గురించే కాదు, మా ఇంట్లో సభ్యుల గురించి ఎవరైనా అతిథి వచ్చినా కూడా ఆయనకు కూడా గుప్పిడి బియ్యం పోసాను అని చెప్పడం కోసం. రెండు, మనకి అందుకనే వంట చేసేటప్పుడు కూడా స్త్రీ అన్నం వండేటప్పుడు రెండు బియ్యపు గింజలు తీసి ఆ కడిగిన తర్వాత అగ్ని మీద వేయడం అనేది జరుగుతుంది. ఎందుకు ముందర అగ్ని అగ్నిదేవి, ఎందుకంటే ఆడది ఎప్పుడూ అగ్నితో సంబంధమై ఉంటుంది ఆవిడ యొక్క అంతా కూడా, వాతావరణం అంతా కూడా. కాబట్టి అగ్నిదేవుడికి ముందుకు సమర్పిస్తారు నైవేద్యం అనేది ఉడికిన తర్వాత తర్వాత. అలాగే మనకి దీంతో పాటుగా ఈ ఏదైతే మనం ఈ భోజనానికి కూర్చునేటప్పుడు మనం ఇందాక శుచి అయి కూర్చోవాలి, మనస్సుని నిర్మలం చేసుకుని కూర్చోవాలి, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటితో పాటుగా మనము అన్నం తినేటప్పుడు కాళ్ళు ఊపడం. కొంతమంది చూడండి టేబుల్ మీద కూర్చుంటారు, టేబుల్ మీద కూర్చుని రెండు కాళ్ళు టప్ప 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 ఊపుతూ తింటారు. అసలు ఆ కాళ్ళు ఊపుతూ భోజనం చెయ్యకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చెయ్యకూడదు. అలాగే చెప్పులతో భోజనం చేస్తారు. ఇప్పుడంటే కొత్తగా ఇప్పుడు బఫే సిస్టమ్ వస్తుంది, తప్పడంలా పెళ్ళిళ్ళైనా పేరెంటాళ్ళైనా కూడా చెప్పులు వేసుకుని తినడమే. అలాగే చెప్పులతో భోజనం కానీ చేసినట్టయితే అన్నపూర్ణాదేవిని అవమానించినట్టు అవుతుంది. అందుకనే ప్రతి ఇంట్లో కూడా మనకి అన్నం వండుకునేటప్పుడు ఏ స్త్రీ అయినా సరే అన్నపూర్ణాదేవిని తలుచుకుంటూ కానీ వంట చేస్తే ఆ వంట చాలా రుచి వస్తుందిట, చాలా రుచి వస్తుంది. అందుకనే మనకి పెద్దవాళ్ళు చూడండి, మగవాడి ఇంట్లో పూజ చేస్తుంటే ఆడది నోటికొచ్చిన శ్లోకాలో లేకపోతే పద్యాలో భగవంతుడికి సంబంధించినవైనా ఏవైనా నోటితో చదువుకుంటూ వంట చేస్తుంది. పూర్వం మా నాయనమ్మ వంట బాగుంటుంది, మా అమ్మమ్మ వంట బాగుంటుంది, మా పై వాళ్ళు వంటలు బాగా చేశారు అంటే కారణం ఏమిటి? వాళ్ళల్లో ఏం ఈర్ష్యాభావాలు ఉండేవి కావు. వాళ్ళు ఎప్పుడూ కూడా నిరంతరం భగవన్నామ స్మరణ చేసుకుంటూ ప్రతి పనిని చేసేవారు. అలాగే వంట కూడా వాళ్ళు అలాగే చేసేవారు. కాబట్టి వంట చేసేటప్పుడు, భోజనం చేసేటప్పుడు ఎప్పుడూ కూడా శుచి అయ్యి శుభ్రమయ్యి అప్పుడు భోజనం అనేది చేయాలమ్మా. ఇలాంటి పద్ధతులు పాటిస్తే ఆ యొక్క ఇంటికి మంచిది, ఆ ఒంటికి కూడా మంచిది.
అలాగే అమ్మ, కొంతమంది మొదటగా భోజనం చేసేటప్పుడు కంచంలో పెట్టుకున్నప్పుడు ఒక ముద్ద తీసి పక్కన పెడుతూ ఉంటారు. అది మరి చివర్లో ఏం చేయాలంటారు ఆ ముద్దను?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఆ ముద్ద పెట్టేది భూతదయ కింద పెడతారు. ఇందాక మనం ఒకటి చెప్పుకున్నాం, ఎవరైనా అతిథి ఇంటికి వస్తే గృహస్థుడికి మనం చెప్పుకున్నది భూతదయ కూడా ఉండాలి. అంటే తన వండిన అన్నంలో ఒక గృ ఒక ఇంకో వ్యక్తి ఎవరైనా రాకపోతే ఆ అన్నాన్ని కనీసం వేరే జీవులకైనా పెట్టాలి. కొంతమంది అయితే కాకి కోసమని ఏదో పితృదేవతల నిమిత్తమే పెడతారు కొంతమంది. కొంతమంది ఏంటంటే ఇప్పుడు పూర్వం ఎలా ఉండేవంటే అన్నీను అలిక్కునే ఇళ్ళు, పేడ అలికి మనం పూరి గుడిసెలు, ఏదైనా ఒక పంచదార పడినా ఏం పడినా వెంటనే చీమలు కానీ అవి కానీ వచ్చి తినేవి. వాటి నిమిత్తమై నేల మీద కాస్త ముందుగానే ఒక నాలుగు మెతులు వేయడమో, లేకపోతే ముందుగానే ఓ పిచ్చుక్కనో కాక్కనో దేనికనో పెట్టడం, లేదా భోజనం అంతా అయిన తర్వాత వీధి కుక్కలకో వేటికో కాస్త అన్నం పెట్టడం అనేది మనకి జరుగుతుంది. అది ఇప్పుడు ప్రస్తుతానికి వీధి కుక్కలకి వాటికి ఇప్పటికీ పెడుతున్నారు అనుకోండి, అది వేరే సంగతి. కొంతమంది పితృదేవతల నిమిత్తమై ఒక మొదటి ముద్దను తీసుకెళ్ళి పెట్టడం, కొంతమంది పరిశేచన పెట్టేవాళ్ళైతే చిత్రగుప్తుడికి యముడికి కూడా ఫస్ట్ ఓ ముద్ద తీసి నివేదన చేసి అవి తర్వాత బయట పెట్టడం, ఇలాంటివన్నీ కూడా జరుగు అంటే వాళ్ళ యొక్క కొన్ని సాంప్రదాయాలను బట్టి ఆచారాలను బట్టి చేస్తుంది. ఈ ముద్ద తీసి పక్కన పెట్టడం అనేది దేనికి అంటే ఇది ఒక భూతదయ. గృహస్థుడుగా ఉన్న వ్యక్తి తనొక్కడు గురించే కాదా, మూగజీవాలు మూగజీవాలు ఉంటాయి కదా మన చుట్టుపక్కల, ఆ మూగజీవాలని పోషించే బాధ్యత ఈ గృహస్థుడికి ఉంది. కాబట్టి ఆ మొదటి ముద్ద తీసి పక్కన పెట్టే వాటిల్లో ఆంతర్యం అది. అంటే నోరున్నవాడు ఎలానో అడుగుతాడు ఆకలేస్తోందని, అవి నోరు లేవు కదా, అవి అడగలేవు కదా. కాబట్టి అలాంటి వాటికి పెట్టడం వల్ల మనకి ఆ వాటి యొక్క అనుగ్రహం కూడా, ఎందుకంటే వాటికి బాధ, మంచి చెడు సంతోషం వాటికి ఉంటాయి మనకులానే, కేవలం నోరు ఉండదంతే వాటికి. కాబట్టి అలాంటి మూగజీవాల్ని కూడా పోషించే బాధ్యత గృహస్థుడికి ఉందంటే వివాహం అయిన తర్వాత గృహస్థుడు బ్రహ్మచారి నుంచి సన్యాసి వరకు కూడా పోషించాలి గృహస్థుడు. కాబట్టి ఇలాంటివి నియమాలు అనేవి కొన్ని ఉంటాయమ్మా.
అలాగే అమ్మ, భోజనం చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, అలా ఎలాంటి ఈ పనులు చేయకూడదు అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.